అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని TOMATO RICE ఎంత ఈజీగా క్విక్గా చెప్పేస్తున్నాను. చాలా బాగుంటుంది. అందరూ చాలా రకాలుగా చేశారు. సో నేను ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. అలాగే ఈ టేస్ట్ కూడా కొత్తగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మీకు రైస్ వండేసుకున్నాను పావు గ్లాస్ వరకు, ఎందుకంటే చల్లగా అయ్యి పొడుగుంటేనే రైస్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు మిక్సీ జార్లోని ఒక ఐదు టొమాటోలు తీసుకోండి. ఐదులోని నేను మూడు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మిగతా రెండు తర్వాత వేస్తాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోని నాలుగు ఎండుమిర్చీలు, ఆ మూడు టొమాటోలు, ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా అల్లం వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసేయండి. ఇందులో వాటర్ వేయొద్దు, టొమాటో వల్ల మనకి బాగా ప్యూరీలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇదే విధంగా రావాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఒక బంగాళదుంప వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. అలాగే పల్లీలను కూడా వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనలే, మీకు కావాలంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఖాళీ టొమాటోతో చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీరా, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకొని కరివేపాకు కొద్దిగా వేసుకుని దోరగా వేయించేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీకు డెఫినెట్గా ఈ TOMATO RICE నచ్చుతుంది. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కల్లాగా చేసి కట్ చేసుకుని దోరగా వేయించేసుకోండి. ఇది ఎక్కువ వేగనవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత ఇందులోని పల్లీలు, పొటాటో, బంగాళదుంప, గ్రీన్ పీస్ కూడా వేసేసుకొని ఇది కూడా ఒకసారి వేయించేసుకోండి. ఇది మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులో మీరు బంగాళదుంప కూడా వేసుకునే అవసరం లేదు, వద్దు అనుకుంటే. ఇప్పుడు టొమాటో ఇప్పుడు ముందుగా మనం రెండు ఉంచేసుకున్నాం కదా, ఆ రెండింటిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు టొమాటో ప్యూరీని కూడా వేసేసుకోండి. ఈ టొమాటోని ఎందుకు ఇలా వేస్తున్నానంటే ముక్కలు మనకి రైస్లో కనిపిస్తాయని చెప్పి వేసాను. అలాగే కొద్దిగా ప్యూరీలా చేసుకుని కొద్దిగా ముక్కల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం, అర టే రుచికి సరిపడా సాల్ట్, అర టేబుల్ స్పూన్ జీరా పౌడర్, అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇక్కడ నేను ఒక రెండు కప్పుల వరకు రైస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ వన్ కప్పు వరకు వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోండి. మనకి ఎక్కువ అయింది అనిపిస్తే గ్రేవీ ఇంకో కప్పు యాడ్ చేసుకోండి. మనకి ఈ రైస్లోని బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. కాకపోతే ముందుగా మనం వండేసి పెట్టేసుకుంటే మనకి రైస్ పొడి పొడిగా వస్తుంది. మనకి ఒకవేళ అన్నం మిగిలిపోయినా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ఇలా చేసేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపే ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసేసుకోండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన TOMATO RICE అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఫినిషింగ్ వచ్చేసి చిన్న ఆనియన్స్ ముక్కలు వేసేసుకోండి, మీకు కావాలంటే వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోండి, కాకపోతే కరివేపాకు వేసుకుంటే తిన్నప్పుడు అది తగులుతుంది ఆ టేస్ట్. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. Thank you for watching.